శ్రీ కంచి పరమాచార్య లీలలు అధ్యాయం పదహారు. ఒక రూపాయికి నెయ్యి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పరమాచార్య స్వామివారు పండర్పూర్ పండరీపురములో మకాము చేస్తున్నారు. స్వామివారి దర్శనం కోసం చాలామంది భక్తులు తరలివచ్చారు. ఆ వచ్చిన వారిలో ఉత్తర భారతీయుడైన ఒక సేట్ కూడా స్వామిని దర్శించుకోవడానికి వచ్చాడు. అతని వంతు రాగానే స్వామికి సాష్టాంగం చేసి ఒక నేతి డబ్బాను సమర్పించి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. మహాస్వామివారు చిన్నగా ఒక రూపాయి ఒక రూపాయి అని అన్నారు. అక్కడున్న భక్తులెవరికి స్వామివారు ఏం చెప్తున్నారో అర్థం కాక ఒక రూపాయి సమర్పించమంటున్నారేమో అని అందరూ వాళ్ళ దగ్గరున్న డబ్బులో రూపాయి కోసం వెతకనారంభించారు. స్వామివారు దగ్గరున్న శిష్యులని పిలిచి ఒక రూపాయి విలువ చేసే నెయ్యి సమర్పించమంటే ఒక డబ్బా నెయ్యి ఎందుకు తెచ్చాడో ఆ సేటుని అడగవలసిందిగా ఆదేశించారు. ఇప్పుడు అక్కడున్న వారందరూ అసలు మహాస్వామి వారు రూపాయి నెయ్యి ఎందుకు అడిగారో అని ఆశ్చర్యానికి గురి అయ్యారు. వారు ఆ సేటుని అడగగా అతను ఇలా చెప్పాడు. కొన్ని రోజుల క్రితం నా కూతుర్ని ఎవరో అపహరించారు. అప్పుడు నేను చాలా భయపడ్డాను. మహాస్వామి వారు నా కలలో కనిపించి ఒక రూపాయికి నెయ్యి కొనుక్కొని దాన్ని తీసుకొని పండరీపురం రావాల్సిందిగా, అమ్మాయి క్షేమంగా ఇంటికి తిరిగి వస్తుంది, భయపడకు అని హామీ ఇచ్చారు. స్వామివారి అనుగ్రహం వల్ల మరుసటి రోజే మా అమ్మాయి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చింది. నాకు చాలా సంతోషం వేసింది. నా సమస్యని తీర్చిన స్వామికి ఒక రూపాయి నెయ్యి కాకుండా ఒక డబ్బా నెయ్యి సమర్పించాలని తలచి ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. సేట్ అసలు సంగతి చెప్పడంతో విషయమేంటో అందరికీ అర్థమయ్యి మహాస్వామి వారి కరుణకు ప్రణ ప్రణమిల్లారు. పరమాచార్య స్వామివారు అవ్యాజ కరుణామూర్తి. వారి కృపా కటాక్షం వల్ల ఎంతటి సమస్య అయినా వీగిపోతుంది. అధ్యాయం పదిహేడు. వాది ప్రతివాది. ఒక ఊళ్ళో ఇద్దరు దగ్గరి బంధువుల మధ్య ఆస్తి విషయమై విభేదాలు పెరిగి శత్రువులయ్యారు. అది చివరికి న్యాయస్థానంలో వాజ్యం వేసుకునేదాకా వెళ్ళింది. వాళ్ళిద్దరి మధ్య వైరం వాళ్ళని కనీసం పలకరించుకోకుండా చేసింది. ఆ ప్రతివాది యొక్క కొడుకు పెళ్లి కుదిరింది. అతను పెళ్లి పత్రికను శ్రీమఠానికి తీసుకొని వచ్చి పరమాచార్య స్వామివారి ముందు ఉంచాడు. మహాస్వామివారు దగ్గర నిలబడి ఉన్న సేవకుని చూచి, బంధువులందరి ఇళ్లకు వెళ్ళి పెళ్లికి పిలుస్తాడేమో అతని అడుగు అని చెప్పారు.
అవును పెరియవా, మేము బంధువులందరి ఇళ్లకు వెళ్ళి పెళ్లికి ఆహ్వానిస్తాము అని చెప్పాడు. స్వామివారు ఒక క్షణం మౌనం వహించి, అతనిపై కేసు వేసిన వాడి ఇంటికి వెళ్ళి పిలుస్తాడేమో అడుగు అని అన్నారు. ఆ పెద్ద మనిషి కొద్దిసేపు సంశయిస్తూ, నేను అక్కడికి వెళ్ళి అవమానపడితే అది చాలా బాధగా ఉంటుంది పెరియవా అని బదులిచ్చాడు. అలాంటిదేమీ జరగదు. అతనికి పెళ్లి శుభలేఖ ఇచ్చి ఖచ్చితంగా పెళ్లికి రావాల్సిందని చెప్పు అని చెప్పారు స్వామివారు. అతను అన్యమనస్కంగానే తన వాది ఇంటికి వెళ్ళాడు. పరమాచార్య స్వామివారి మాటలు గుర్తు తెచ్చుకున్నాడు. అతిథులను అగౌరవించడం మన సాంప్రదాయం కాదు. ప్రతి ఒక్కరిలోనూ మంచిదనం ఉంటుంది. బద్ధ శత్రువైన ఇతను ఇలా తన ఇంటికి వస్తాడని అతను కలలో కూడా అనుకోలేదు. అతన్ని చూడగానే వెంటనే గట్టిగా మనస్ఫూర్తిగా కౌగిలించుకున్నాడు. స్వాగతం స్వాద స్వాగతం అని సంతోషంతో పలకరించి శుభలేఖ తీసుకున్నాడు. మన శత్రుత్వాన్ని మరిచి నా ఇంటికి వచ్చి మరీ నన్ను ఆహ్వానించావు. నేను ఖచ్చితంగా పెళ్లి వేడుకకు వస్తాను అని హామీ ఇచ్చాడు. ఆహ్వానించడానికి వెళ్ళిన ఆ వ్యక్తి మనస్సును మార్చుకున్నాడు. ఎంత మంచి సంస్కారం ఉన్న వ్యక్తి, నేను అనవసరంగా ఇతనితో గొడవ పెట్టుకొని శత్రుత్వం పెంచుకున్నాను అని అనుకున్నాడు. అతని అతనితో ఇలా అన్నాడు, అన్నా, కేసు కోర్టుల గురించి మర్చిపోదాం. ఆ విషయాన్ని సావకాశంగా మనమే పరిష్కరించుకుందాం అని ఇద్దరు పరమాచార్య స్వామికి నమస్కారం చేశారు. In the presence of divine Paramacharya అనుభవాల సంగ్రహం. అధ్యాయం పద్దెనిమిది. కోపము శిక్ష. అది ఎలక్షన్ల సమయం. కాంచీపురం జిల్లా కలెక్టరు గారే స్వయంగా చీఫ్ ఎలక్షన్ ఆఫీసరుగా బాధ్యతలు నిర్వహిస్తున్నందున కార్యాలయంలో మొత్తము అందరూ ఎన్నికల నిర్వహణలో తలమునకలయ్యారు. ఎల్లుండే ఎన్నికలు జరిగే రోజు. ఢిల్లీ నుండి ఇద్దరు ముగ్గురు ఐఏఎస్లు అధికారులు జరగబోయే విధానసభ, లోక్ సభ ఎన్నికల పర్యవేక్షణకై కంచికి వచ్చారు. అందులో ఒకరు చాలా నిఖార్సైన వ్యక్తిత్వం కలవారు మరియు చాలా కోపిష్టి కూడా. వారు వేరే రాష్ట్రం వారు వారు కావడం వల్ల వారికి తమిళం రాదు. నేను తహసీల్దారు కావడం చేత వారి బస మరియు బాగోగులు చూడడం నా కర్తవ్యం. వారిని కలిసిన కొద్దిసేపటికే వారి గుణగణాలను అంచనా వేయగలిగాను. ఆయన భార్య పిల్లలతో సహా రావడం చేత వారికి ప్రభుత్వ ట్రావెల్స్ బంగ్లాలో సకల సౌకర్యాలతో వారికి విడిది ఏర్పాటు చేశాము. వారి మనసు పాడు కాకుండా చాలా జాగ్రత్తగా చూచుకోవలసిందని నాకు పై అధికారుల నుండి వచ్చిన ఆదేశం యొక్క సారం. వారికి కొన్ని తమిళ పదాలు తెలుసునని కూడా నాకు తెలిసింది.
వారు కుటుంబ సమేతంగా పరమాచార్య స్వామివారిని చూడాలని నాకు చెప్పారు. నేను వారిని కంచి శ్రీమఠానికి తీసుకుని వెళ్ళాను. మేము అక్కడికి వెళ్ళేటప్పటికీ స్వామివారు జపం చేసుకుంటున్నారు. శ్రీమఠం సేవకులొకరు అక్కడ నేలపైన ఒక జమఖానం పరిచి ఉంచారు. ఆ అధికారి కుటుంబ సమేతంగా దానిపైన కూర్చున్నారు. నేను వారి పక్కనే నిలబడి ఉన్నాను. స్వామివారు దర్శనం ఇవ్వడం మొదలు పెట్టగానే నేను వారందరినీ స్వామివారి వద్దకు తీసుకొని వెళ్ళాను. మహాస్వామివారు ఒక చిన్న గదిలో చెక్క కుర్చీపై కూర్చొని ఉన్నారు. గది తలుపు ఇవతలి నుండి మేము స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఆ రోజు స్వామివారు మౌనవ్రతంలో ఉన్నారు. చేతి సైగలతోనే కొన్ని ప్రశ్నలను అడిగి ఆ ఆఫీసరు కుటుంబాన్ని ఆశీర్వదించి ప్రసాదం ఇచ్చి పంపించారు. సరిగ్గా అదే సమయంలో కోపిష్టి యువకుడైన ఒక మఠం ఉద్యోగి అరవడం మొదలుపెట్టాడు. వాడు ఎవడైతే ఏంటి, వాడేమైనా పెద్ద పోటుగాడా? రాస్కెల్, నా జమఖానం పైన కూర్చోవడానికి వాడికి ఎంత ధైర్యం! మఠం పవిత్రత అంతా పోయింది. ఇప్పుడే రాష్ట్రపతికి టెలిగ్రామ్ చేస్తాను. అతను అలా అరవడం మాకు అవరోధంగా మారింది. నాకు చాలా బాధ కలిగింది. పరమాచార్య స్వామివారి సమక్షంలో ఒక వ్యక్తి ఇలా అరవడం మఠాన్ని, స్వామివారిని అవమానించినట్టే కదా. అతను ఇలా అరవడానికి కారణం తను జమఖానం పైన కూర్చోవడమే అని ఆఫీసరుకు తెలిస్తే పర్యవసానం మా పని మీద కూడా పడుతుంది కదా. ఒక పదిహేను నిమిషాలు అలా అరిచి అతను వెళ్ళిపోయాడు. నేను స్వామివారిని మనస్సులోనే ప్రార్థిస్తున్నాను, స్వామి, ఆ యువకుడు అరుస్తున్నది తను జమఖానం పైన కూర్చున్నందువల్లే అని ఆఫీసరుకు తెలియకుండా చూడు అని. దర్శనం ముగించుకొని మేము మఠం నుండి బయటకు రాగానే ఆఫీసరు అడగనే అడిగాడు, ఎవరతను, ఎందుకలా అరుస్తున్నాడు, అది కూడా మహాత్ములైన స్వామివారి ముందు? నేను తెలివిగా చిన్న అబద్ధం చెప్పి తప్పించుకున్నాను. ఈరోజు పౌర్ణమి కదా, ఆ యువకుడికి కొంచెం చిత్రభ్రమ ఉంది కాబట్టి అతను అలా ఎవరో ఒకరిపైన అరుస్తూ ఉంటాడు అని. ఓ అలాగా, నువ్వు ఈ విషయం ముందే చెప్పింటే అతని కోసం కూడా మనం స్వామివారిని ప్రార్థించే వాళ్ళం కదా అని తన ఔదార్యాన్ని చాటుకున్నాడు ఆఫీసరు. క్రమశిక్షణకి కట్టుబాటుకి మారుపేరైన మహాస్వామివారు ఈ అరుపులు విన్నారు. ఆ రోజు దర్శనానికి వచ్చిన వారందరూ వెళ్ళిపోగానే ఆ యువకుడిని పిలిచి మందలించడమే కాకుండా మూడు రోజుల పాటు మఠానికి రాకూడదని చెప్పారు. వేరొక సేవకుని ద్వారా నాకు ఈ విషయం తెలిసింది. తప్పు చేసిన వాడు ఎంతటి మేధావి భక్తుడు అయినా అనాగరికులుగా కోపంతో ప్రవర్తిస్తే వాళ్ళకి శిక్ష తప్పదు. టిఎస్ కోదండరామశర్మ మహాపెరియవల్ దర్శన అనుభవంగల్.
అధ్యాయం పంతొమ్మిది. పరమాచార్య స్మృతులలో. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వేసవి కాలంలో ఒకరోజు కుటుంబంతో మద్రాసు నుండి విహారయాత్రకు వెళ్ళి మహాబలిపురము, తిరుకాళికుండ్రము నుండి తిరిగి వస్తున్నాము. చెంగల్పేట వద్ద కాంజీవరం వైపుకు అన్న సైన్ బోర్డు చూచి కారు డ్రైవరుకు కారును ఎడమవైపు పోనిచ్చి దేవాలయాల నగరానికి వెళ్ళమని చెప్పాను. మేము కంచి చేరుకునేటప్పటికి సాయంత్రం ఐదు గంటలయ్యింది. వరదరాజస్వామి, ఏకాంబరేశ్వరుడు, కామాక్షి దేవాలయాలను చూసుకొని పరమాచార్య స్వామివారి దర్శనం కోసం శ్రీశంకర మఠానికి వెళ్ళాము. అప్పుడు స్వామివారు కంచికి దగ్గరలోని కిలాంబి అనే కుగ్రామంలో మకాం చేస్తున్నారని తెలుసుకొని అక్కడకు బయలుదేరి వచ్చాము. అక్కడకు బయలు అక్కడకు బయలుదేరాము. అక్కడి గ్రామస్తులు ఒకరు మమ్మల్ని పలకరించి, మహాస్వామివారు ఇప్పుడే కామాక్షి పూజకు ముందు చేసే గజ పూజ మొదలుపెట్టారని త్వరగా వెళ్ళమని చెప్పాడు. గజ పూజ, కామాక్షి పూజ అయిన తర్వాత అక్కడున్న మేనేజరు స్వామివారిని ఎప్పుడు దర్శించుకోవచ్చు అని అడుగగా, మమ్మల్ని కొద్దిసేపు వేచి ఉండి తర్వాత దగ్గరలోని చిన్న నది ఒడ్డున దర్శించుకోవచ్చు అని తెలిపారు. అక్కడ స్వామివారు దర్భాసనంపై కూర్చొని సంధ్యవార్చుకుంటున్నారు. మేము స్వామివారి ముందు నేలపై పడి నమస్కరించాము. స్వామివారు నా భార్య సుబ్బలక్ష్మి వైపు చూసి, నీవు నా సహాధ్యాయి తిరువిసైనలూర్ స్వామినాథన్ సోదరుని మనవరాలివి కదూ? వారి అబ్బాయి సుందర్రామన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఎస్ఎస్ఎల్సి పాసయ్యాడా అని అడిగాడు అని అడిగారు. అతను ఆ సంవత్సరం కాక మరుసటి సంవత్సరం పాసయ్యాడని చెప్పింది. మాది మాన్ కొంబు అని నేను తెలుపగా వెంటనే స్వామివారు, నువ్వు నా Kumbakonam x ray doctor M K Sambasivan సోదరుని కొడుకువి అని చెప్పారు. స్వామివారు మా రెండో అబ్బాయి నటరాజన్ వైపు చూసి తనని డాక్టర్ చేయాలని అనుకుంటున్నావా అని అడగగా స్వామివారి ఆశీస్సులతో స్వామివారి ఆశీస్సులతో ప్రయత్నిస్తాను అని తెలిపాను. స్వామివారి ఆశీస్సుల ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఆరులో మద్రాసు వివేకానంద కాలేజీలో ప్రీ యూనివర్సిటీలో చేరేటప్పుడు బయాలజీ గ్రూప్ తీసుకోమని చెప్పాను. అతను ఉత్తీర్ణుడైన తర్వాత ఎంబీబీఎస్కు ఎంపికయ్యాడు. కానీ రుసుం కట్టడానికని వెళ్ళినప్పుడు తన పేరు అందులో లేదు. తనని ప్రెసిడెన్సీ కళాశాలలో బీఎస్సీ రసాయన శాస్త్రం చదవమని చెప్పాను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అత్యంత ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యి వంద మందికి అవకాశం ఉన్న గ్రాడ్యుయేట్ కోటాలో ఎంబీబీఎస్కు దరఖాస్తు చేసుకున్నాడు. కానీ దేశం మొత్తంలో అత్యంత ఉత్తమ శ్రేణిలో ఉన్న ఐదుగురి అవకాశం ఉన్న యూడిసిటి బాంబేలో బీటెక్కు ఎంపికయ్యాడు. డాక్టర్ అయ్యే అన్ని ఆశలు పోయాయి. ఒకరోజు ఉదయము వెంటనే స్టాన్లీ వైద్య కళాశాలలో చేరాల్సిందని మద్రాసు ఎంపిక సంఘం నుండి టెలిగ్రామ్ వచ్చింది. ఇది జరిగింది డిఎంకే ప్రభుత్వంలో ఉన్నప్పుడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో మహాస్వామివారు ఆశీర్వదించి చెప్పిన జోస్యము నిజమయ్యి మా అబ్బాయి ఎంపికయ్యాడు. ఈరోజు మా అబ్బాయి నటరాజ్ రేడియాలజిస్టుగా మద్రాసులోని మూలక్కడైలో పేదవారికి వైద్య సహాయం అందిస్తున్నాడు. ఇవి మహాస్వామివారి ఆశీస్సులు. నా జీవితంలో మరచిపోలేని రెండో సంఘటన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మేము హైదరాబాదులో ఉన్నప్పుడు జరిగింది. పరమాచార్య స్వామివారి భక్తురాలైన శుభశ్రీ పరమాచార్య స్వామివారు మకాం చేస్తున్న సండూరుకు వెళ్ళి ఎందుకు దర్శించుకోరాదు అని నన్ను అడిగింది. నేను వెంటనే బయలుదేరి మరుసటి రోజు ఉదయానికల్లా చిన్న దేవాలయంలో జపం చేసుకుంటున్న మహాస్వామివారి ముందు నిలబడ్డాను. స్వామివారు సైగలతోనే నన్ను గుర్తుపట్టానని తెలిపి అంతకు ముందు రోజే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ రావలసి ఉన్నదని తెలిపారు. ఇతరుల వలె కాక కేవలం భక్తితో నేను అక్కడకు వచ్చానని తెలిపారు. స్వామివారు నన్ను ఆశీర్వదించాక ఇక నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మూడోసారి స్వామివారితో అతి ముఖ్యమైన సమావేశం గుల్బర్గ దగ్గరలోని మహాగావ్లో మకాం చేస్తున్నప్పుడు నేను నా భార్య ఉదయం ఐదు గంటలప్పుడు కారులో బయలుదేరి ఊరి శివార్లలో ఉన్న ఒక చిన్న సత్రం వద్ద కారు ఆపుతుండగా ఒక ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చి త్వరగా ఆ సత్రం లోపలకు రమ్మని నా భార్యకు చెప్పింది. పరమాచార్య స్వామివారు మా కోసం వేచి ఉన్నారని వెంటనే లోపలకు తీసుకురమ్మన్నారని తెలిపింది. అసలు మేము వస్తున్నట్టు స్వామివారికి ఎలా తెలిసిందని ఆశ్చర్యపోయాము. మేము లోపలకు వెళ్ళగానే స్వామివారు తమ శిష్యునితో ఈమె తన సహాధ్యాయి సోదరుని కూతురని, నేను మాన్ కొంబు డాక్టర్ ఎంకే సాంబశివన్ కుంభకోణం అని సైగలతోనే తెలిపారు. వారు మమ్మల్ని ఆశీర్వదించి అక్కడున్న అందరి భక్తులని సత్రంలో భోజనం చేసి వెళ్ళమని చెప్పారు. ఈ సందర్శనం తర్వాతనే మాకు రెండేళ్ల పాటు ప్రపంచాన్ని, ముఖ్యంగా యూకే, ఐరోపా, యుఎస్ఏ చూసే అవకాశం లభించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై నాలుగున న్యూయార్క్లో ఉన్నప్పుడు అక్కడున్న వినాయక ఆలయానికి వెళ్ళాము. మేము లోపలకు వెళ్ళగానే అక్కడున్న అర్చకులు నన్ను పేరు పెట్టి పిలిచారు. మద్రాసులో శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారికి నా చేత పాదపూజ చేయించింది ఆయనే అని తెలిపారు.
పరమాచార్య స్వామివారి ఆదేశానుసారం రెండేళ్ల పాటు తను ఇక్కడకు వచ్చానని తెలిపారు. ఇది నా అరవయో జన్మదినమా అని ఆయన అడుగగా నేను డెబ్బైవది అని తెలిపాను. అయితే అది సంపత్ పూర్తి అని మహాస్వామివారి అనుగ్రహం వల్ల ఆ రోజు ఆ దేవాలయంలో పూజ చేయించుకుంటున్నానని చెప్పారు. పరమేశ్వరావతారమైన పరమాచార్య స్వామివారి శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నాకు గుర్తుకు వచ్చిన కొన్ని సంఘటనలు ఇవి. నేను, నా కుటుంబ సభ్యులు అందరము పరమాచార్య స్వామివారు చిరకాలం జీవించాలని, వారి ఆశీస్సులతో విశ్వశాంతి, సర్వమానవ సౌభ్రాతృత్వము వెల్లివిరియాలని కోరుకుంటున్నాము. కైంకర్య శిరోమణి K Padmanabhan, Kamakoti dot O R G నుండి. అధ్యాయం ఇరవై. చేతివేళ్ళు కొలతలు. శ్రీ ఆర్ఆర్ శర్మ చాలా పేరున్న ఆర్కిటెక్ట్. ఒకసారి మహాస్వామివారు ఒక పని కోసం వారికి కబురంపగా వారు స్వామివారి దర్శనానికి వచ్చారు. వారు చేయవలసినది చాలా చిన్న పని. రామేశ్వరంలో ఆదిశంకరాచార్యులు మరియు నలుగు నలుగురు శిష్యులతో కూడిన ఒక నిర్మాణం చేస్తున్నారు. అది అగ్నితీర్థం నుండి చూసినా చక్కగా కనపడేటట్టు ఉండాలి అని స్వామివారి ఆలోచన. కాబట్టి అది ఎంతటి ఎత్తులో ఉండాలో చెప్పటానికి శర్మగారిని పిలిపించారు. ఇంత చిన్న విషయానికి అంత మేధావి అయిన తనను పిలిపించారని శర్మగారికి కొద్దిగా అసహనం కలిగింది. అంతేకాక వారు పరమాచార్య స్వామివారిని చూసి మనసులో ఇలా అనుకున్నారు, శంకరాచార్యుల గురించి ప్రజలందరూ అంతటా చెప్పుకుంటారు, కానీ వీరేమో చెప్పుకోవలసినంతగా ఉన్నట్లు కనిపించడం లేదు. వీరు అసాధారణంగా కూడా కనిపించటం లేదు. పైగా అందరూ అనుకుంటున్నట్లు అంత మేధావులుగా కూడా అగుపడటం లేదు. పరమాచార్య స్వామివారు ఎప్పటిలాగే తమ ధోరణిలో శర్మగారితో మాట్లాడుతున్నారు. వివిధ రకములైన కొలతలను చెప్పమన్నారు స్వామివారు. అవి అడుగు, గజము, మైలు మొదలైనవి అని చెప్పుకొచ్చారు శర్మగారు. కొద్దిసేపటి తర్వాత స్వామివారు వారి చేతి మధ్యవేలు మొదలు నుండి ముంచేతి వరకు గల పొడవును ఏమని అంటారు అని అడిగారు. శర్మగారు వెంటనే గజము అని జవాబిచ్చారు. మళ్ళా కొద్దిసేపటి తర్వాత స్వామివారు అరచేతి వేళ్లను బాగా తెరచి బొటన వేలు మొదటి నుండి చిటికెన వేలు మొదల వరకు ఉన్న దూరాన్ని ఏమని అంటారు అని అడిగారు. క్షణం ఆలస్యం చేయకుండా జానా అని చెప్పారు. తర్వాత స్వామివారు చేతి బొటని వేలుని చూపుడు వేలని చూసి దీన్ని ఏమంటారు అన్నట్టుగా శర్మగారి వంక చూశారు. ఆయన ఏమీ చెప్పలేకపోయారు. అసలు అలాంటి ఒక కొలత ఉందో లేదో కూడా ఆయనకు సరిగ్గా తెలియదు. నిశ్శబ్దంలో నిశ్శబ్దంలో సమయం వెళ్తోంది. స్వామివారే దానికి జవాబు చెబుతూ, దాన్ని కూపే అని అంటారు, అవును కదా అని చెప్పారు. ఆ రోజుల్లో రామేశ్వరం నుండి చెన్నైకి ఉన్న ఒకే ఒక్క ట్రైను బోట్ మెయిలు. శర్మగారు ఆ రాత్రికే ట్రైన్ ఎక్కారు. ఆ విషయాన్ని ధృవీకరించుకునేదాకా వారికి నిద్ర పట్టేట్టు లేదు. మరుసటి రోజు ఉదయము తన నివాసానికి వెళ్ళగానే ఆర్కిటెక్ట్ పదాల డిక్షన్ డిక్షనరీని తీసి దీనికోసం వెతకగా చూపుడు వేలు నుండి బొటన వేలు మధ్య ఉన్న దూరాన్ని కూపేగా చెప్పబడింది. శర్మగారు తన స్నేహితుడైన ఇంజనీరు మణికి ఫోన్ చేసి, మణి, మీ స్వామివారికి నా నమస్కారములు అని చెప్పాడు. Shri N Subramaniam, B E M S C engineering, M I E M I C I, Chennai.